సిద్ధు నిజం చెప్పడానికి స్టేషన్కి వస్తూ ఉంటాడు. ఈలోపు కనిష్క ఎస్ఐకి ఫోన్ చేసి ఎలాగైనా తనని కొట్టి చంపేలా మీరు ప్లాన్ చేయండి అని ఎస్ఐకి కాల్ చేసి కనిష్క చెప్తుంది. సరే మేడం, మీరు అనుకున్న ప్రకారం ఆ తులసిని ఇక మా యాంగిల్లో ఎలా తనకి లాఠీ దెబ్బ చవి చూపిస్తామో ఒక్కసారి మీరు వినండి అని వెంటనే కానిస్టేబుల్ లేడీ కానిస్టేబుల్ని ఇద్దరిని తులసి దగ్గరికి పంపిస్తుంది. చెప్పవే చెప్పు, తాళిబొట్టు ఎక్కడుంది చెప్పు అని తులసిని కానిస్టేబుల్స్ కొడుతూ ఉంటారు. ఈలోపు సిద్ధు బైక్ తీసుకొని స్టేషన్ దగ్గరికి వస్తూ ఉంటాడు. వెంటనే కనిష్క ఫోన్ చేస్తుంది ఎస్ఐకి. నాకు తెలియదండి అని తులసి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. కానీ కానిస్టేబుల్ మాత్రం తులసి మాటలు పట్టించుకోకుండా కొడుతూ ఉంటారు. కనిష్క తులసి ఏడుపును వింటూ సంతోషపడుతూ ఉంటుంది. విన్నారు కదా మేడం అని ఎస్ఐ అంటాడు. దాన్ని ఎట్టి పరిస్థితిలో ఎవరొచ్చినా వదిలిపెట్టకండి అని కనిష్క ఎస్ఐకి ఫోన్ చేసి చెప్తుంది. సరే మేడం అని కాల్ కట్ చేస్తాడు. ఇక మీ పని అయిపోయిందమ్మా, మీరు కాస్త రెస్ట్ తీసుకోండి అని కానిస్టేబుల్స్కి చెప్తాడు. లోపలికయ్యి తులసితో అసభ్యంగా మాట్లాడుతూ ఉంటాడు. నీ పెదాల మీద ఇలా రక్తం రాకూడదు, నీ పెదాల మీద లిప్టిక్ ఉంటే బాగుంటుంది, అయినా ఇదంతా దెబ్బలు తినడం ఇదంతా అవసరమా చెప్పు, నాకు కాస్త కోఆపరేట్ చేయని విధంగా అసభ్యంగా మాట్లాడుతుండగా ఈలోపు వెంటనే బరిలోకి దిగుతాడు సిద్ధు. చెప్పు తులసి, ఒక మాట అడుగుతాను వింటావా? నువ్వు సరే అని చెప్తే ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాననిసరికి తులసి కోపంతో ఎస్ఐ చెంప పగల కొడుతుంది. వెంటనే సిద్ధు ఆ మాట విని ఉగ్ర రూపంతో కోపంగా గట్టిగా అరుస్తాడు. అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటుండగా, ఏంటి సార్ మీరిక్కడికి రావడం ఏంటి? అసలు తనని ఎందుకు అరెస్టు చేశారు? అంటే తాలిబొట్టు కోసమని కేసు పెట్టారు సార్. తాలిబొట్టు పోయిందని కేసు పెట్టింది ఎవరు? తాలిబొట్టు గురించి కేసు పెట్టింది కనిష్కనా? ఇప్పుడు వెంటనే తనని విడిపిస్తావా, లేకుంటే నీ ఉద్యోగానికి అనే విధంగా మాట్లాడుతూ ఉంటాడు.
ఇక వెంటనే ఆలోచించకుండా సిద్ధు చెప్పినట్టు ఎస్ఐ తులసిని విడిచిపెడతారు. ఈలోపు సిద్ధు తులసిని తీసుకొని ఇంటికి వెళ్తుండగా తులసి ఎస్ఐ మాటలు గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఎస్ఐకి బుద్ధి చెప్పాలని సిద్ధు నిర్ణయించుకొని ఎస్ఐ ఫోన్ మాట్లాడుతుండగా వెనక నుంచి వెళ్ళి ఇక దుప్పటి వేసి ఎస్ఐని చావగొడతాడు, గుణపాఠం చెప్తాడు. మరి రెగ్యులర్ ఎపిసోడ్ కావాలంటే కామెంట్ చేసి లైక్ చేయండి అబ్బా.